ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
iDream channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ doctor D Balakrishna, Ayurveda Vaidyaratna, Shri Kaushik Ayurveda multitherapy hospital Dilsukhnagar నుండి మాట్లాడుతున్నాను. మోకాళ్ళ నొప్పులు ఎందువల్ల వస్తాయి, రావడానికి గల కారణాలు ఏంటి, తర్వాత రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, వస్తే ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఈ విషయాలన్నింటినీ కూలంకుషంగా సవివరంగా తెలుసుకుందాం. ముందుగా మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణాలు ఏంటి, లక్షణాలు ఏంటి తెలుసు. కారణాలు చూసినట్లయితే ఓవర్ వెయిట్, స్థూలకాయం ఇలా ఉన్న వాళ్ళకు వస్తాయి. అలాగే పిల్లల్లో రావడానికి అతి చిన్న వయసు అనుకున్నాం కదా, చిన్నప్పుడు పిల్లల్లో ఇప్పుడు స్టూడెంట్ లైఫ్లో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 15 ఏళ్ళ వరకు అంటే ఎలిమెంటరీ స్టేజ్ ఆఫ్ స్కూల్స్ వాళ్ళకి అత్యంత ఎక్కువగా వాళ్ళ శరీర బరువు కన్నా ఎక్కువగా పుస్తకాలు వీపు పైన పెట్టి మోస్తూ ఉన్నారు. అది ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఒక్కో స్కూల్లో చాలా బుక్స్ వీపు పైన వేసేసుకొని ఒక చేతిలో వాడు క్యారియర్ బ్యాగ్ పట్టుకొని అలాగే ఒకటి నుంచి 2 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ వరకు త్రూ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళిపోతుంటారు. దిగేటప్పుడు కూడా అలాగే దిగుతుంటారు. దానివల్ల ఏంటంటే వెన్నుపూస పైన, తుంటి ఎముకల పైన, అలాగే మోకాళ్ళ పైన కూడా బరువు ఎక్కువగా పడిపోతుంది. అది అప్పుడు తెలియదు, కానీ ఏంటంటే భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా పెరగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇకపోతే ఇప్పుడున్నటువంటి స్పీడీ యుగం, ఎక్కడ చూసినా టైం లేదు టైం లేదని చెప్పేసి ప్రతి వాళ్ళు ఎక్కువగా నడవడం, పరిగెట్టే జీవితం. అలాగే ప్రతి దగ్గర ఇప్పుడంతా కూడా నగర జీవన విధానం అంతా కూడా మూస పద్ధతిలో ఉంది. ఆకాశ హార్మోనియాలు ఆకాశాన్ని అంటాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే బిల్డింగ్సే ప్రధాన కారణం. ఎక్కడో 4వ ఫ్లోర్ 5వ ఫ్లోర్లో ఉంటున్నారు. దిగడం ఎక్కడం చాలా సమస్య. స్టెప్స్ ఏవైతే ఉన్నాయో దిగుతూ ఎక్కడం అనేది చాలా ప్రమాదకర స్థాయికి తీసుకెళ్తూ ఉంటుంది. మెట్లు గబగబా ఎక్కడం, గబగబా దిగడం అంతా కూడా మోకాళ్ళ పైన భారాన్ని చూపుతుంది. కీలు మధ్యలో ఉన్నటువంటి మధ్య మృదుస్థలి గట్టి పడిపోతుంది. అలాగే సైనోవియన్ ఫ్లూయిడ్ తగ్గిపోతుంది, లీక్ అవుతుంది. ఇదంతా కూడా ప్రమాద స్థాయికి తీసుకెళ్తుందని చెప్పకనే చెప్పొచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
జాగ్రత్తలు అన్నట్లయితే ఇందాక చెప్పినట్టు చిన్నపిల్లల విషయం అయినట్లయితే బుక్స్ ఎవరితోనైనా పంపించడం లేదా పైన క్లాస్ రూమ్లో పెట్టి రావడం ఇలాంటివి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు జనరల్ పీపుల్ చూసినట్లయితే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సాధ్యమైనంత మటుకు స్టెయిర్ కేస్ పారాఫిట్ వాల్ పట్టుకుని ఒక్కొక్క మెట్టు చొప్పున ఎక్కడం దిగడం చేస్తూ ఉండాలి. ఇవన్నీ తగు జాగ్రత్తలు అని చెప్పాలి. మరి నొప్పి వస్తే లక్షణాలు ఏంటి, ఏ విధంగా లక్షణాలు కనిపిస్తాయి అని చూసినట్లయితే మోకాళ్ళు నీ ప్రాంతం, ముందు ప్రాంతం, వెనక ప్రాంతం, మోకాలు చిప్ప దగ్గర అటుపక్క ఇటుపక్క నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వాపుతో కూడిన నొప్పి ప్లస్ అలాగే మంట, మోకాళ్ళ దగ్గర మంట సంభవిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రధాన కారణాలే అని చెప్పొచ్చు. అట్లా ఈ విధంగా మరి మనం ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితుల్లో ఉంటారు. దీనిలో వయస్సుతో ఏమాత్రం సంబంధం ఉండదు. ప్రతి వాళ్ళు కూడా ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు సంభవించే అవకాశం ఉంది. ఇంతకు పూర్వకాలంలో 60-70 సంవత్సరాలు దాటితే కానీ మోకాళ్ళ నొప్పులు వచ్చేవి కాదు. ఇప్పుడు వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కారణాలు ఈ విధంగా, లక్షణాలు ఈ విధంగా కనబడుతున్నాయి. పైన చెప్పిన కారణాలు ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనం తీసుకునే ఆహారం ఎంతవరకు మరి మనం ఎఫెక్టివ్గా చూపిస్తుంది. తీసుకునే ఆహారం కూడా కొన్ని సందర్భాల్లో ఈ మోకాళ్ళ నొప్పులకి ఉత్ప్రేరకంగా పనిచేసే అవకాశం ఉంది, పెంచే అవకాశం ఉంది. ఏ విధంగా ఈ రోజుల్లో మనం తీసుకునే ఆహారం ఏమాత్రం జీవం లేని, ఎలాంటి పోషక విలువలు లేనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం. ఎంతసేపు పిజ్జాలు, బర్గర్లు తినడం, ఎక్కువగా నాన్ వెజిటేరియన్ మటన్ తినడం, ఇలాంటి చేయడం కూడా నొప్పులు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏ మనిషి అయినా ఎలాంటి ఆహారం తినకూడదో చూద్దాం. ఇక్కడ all types of fry foods and junk foods, fast food సెంటర్లో లభించేటటువంటి ఆహారం పూర్తిగా మానివేయాలి. అలాగే జంక్ ఫుడ్స్లో లభించేటటువంటి పిజ్జాలు, బర్గర్లు వగైరా వగైరా అన్నీ మానేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆహారం విషయంలో నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్, ఎండు చేపలు, పీతలు, బొమ్మిడాలు పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. మన నాన్ వెజిటేరియన్స్ విషయంలో చూసినట్లయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని ఆలోచిస్తుంటే చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. ఇక వెజిటేరియన్స్ విషయంలో వచ్చినట్లయితే కందిపప్పు అందరికీ తెలిసే ఉంటుంది. కందిపప్పు ఏ పరిస్థితుల్లోనూ తినకూడదు, మానేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా కూల్ డ్రింక్స్, పన్నీరు ఇలాంటివి పూర్తిగా మానేయాలి. ఈ రోజుల్లో పన్నీరు ప్రతి ఇంట్లో తింటున్నాం. ఇంత పూర్వకాలంలో ఎక్కడో డిన్నర్లలో కనిపించేది, ఇప్పుడు అలా కాదు. ప్రతి ఇంట్లో కూడా పన్నీరు, పన్నీర్ ఫ్రైడ్ రైస్, పన్నీర్ దోశ ఇలా వేసుకుంటున్నాం ఇంట్లో. కానీ పన్నీర్ అనే పదార్థాన్ని ఎవరు తినకూడదు. ఇదంతా కూడా ప్రమాదానికి దారితీస్తుంది. దీనివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు పెరగడానికి కొంతవరకు అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆహారాన్ని పూర్తిగా మానివేయండి. ఇక లివింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నీ తినొచ్చు, ఎలాంటి ప్రమాదం లేదు. ఇకపోతే మరి తగ్గించడానికి ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి అక్కడ చూద్దాం. మామూలుగా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నవారికి కొంతమందికి సౌండ్స్, మోకాళ్ళు సౌండ్ వస్తుంటుంది, కరకర సప్పుడు లేదా మంట ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. సరే, ఏ విధంగా ఉన్నా కీళ్ళు అరిగిపోయాయి, థర్డ్ స్టేజ్ ఉంది, ఫోర్త్ స్టేజ్ ఉంది, డెఫినెట్గా కీలు మార్పు, knee జాయింట్ రీప్లేస్మెంట్ అంటారు, కీలు మార్పు ఆపరేషన్ చేయాలి అని చెప్తూ ఉంటాడు doctor. సో అలా ఉన్న వారికి కూడా, ఆపరేషన్ చేసే స్థాయికి వెళ్ళిన వారికి కూడా ఆయుర్వేద వైద్య చికిత్స పద్ధతితో తగ్గించే అవకాశం ఉంది. పూర్తిగా కోలుకున్న వారు ఉన్నారు. సో దానికి కాను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆర్థోయోగ్ ట్యాబ్లెట్స్ కనిపిస్తున్నాయి. ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు వేసుకోండి భోజనానంతరం. అలాగే దాంతోపాటుగా పైపూతగా ఆర్థోఫెన్ ఆయిల్ కనిపిస్తుంది, ఆయిల్ వాడండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకున్నటువంటి మోకాళ్ళ నొప్పులు తప్పనిసరిగా తగ్గుతాయి. చూస్తున్నారు కదా, ఎవరికైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే వయస్సుతో సంబంధం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా వాడచ్చు. ఆపరేషన్ అవసరమే లేకుండా పోతుంది. ఎవరైనా అవసరం ఉన్నట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది, ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. తర్వాత మీకున్నటువంటి సలహాలు, సమస్యలు, ఇతర సూచనలు ఏవైనా చేయాలి అనుకుంటే ఈ మా iDream ఛానల్కి వాట్సాప్ ద్వారా మెసేజెస్ పంపించవచ్చు, మీ అభిప్రాయాలు కూడా పంపించవచ్చు. ఇక ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాను. సెలవు.